ఇవాళ సన్న వడ్లకు నువ్వు ఐదు వందలు ఇవ్వాల్సిన అవసరమే లేదు. సన్న వడ్లకు బరాబరుగా ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు కూడా ఇవాళ మూడు వేల రూపాయలకు దరిదాపుగా సన్న వడ్లకు మార్కెట్లో గిరాకీ ఉన్నది, డిమాండ్ ఉన్నది, కొనుక్కుంటా ఉన్నారు. ఇవాళ ఇక్కడ ఉన్న రైస్ మిల్లర్లు కానీ లేకపోతే ప్రైవేట్ వ్యాపారస్తులు కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారస్తులు కానీ కొనుక్కుంటున్నారు, రైతులు అమ్ముతున్నారు. నువ్వు ఇచ్చేదేమున్నది? నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు ఇచ్చేది దొడ్డు వడ్లకు ఇవ్వాలి అని చెప్పి దొడ్డు వడ్లకు దొడ్డు వడ్లు సన్న వడ్లు అని చెప్పకుండా ఇస్తానని చెప్పేసి ఇవాళ దొడ్డు వడ్లకు ఇవ్వను సన్న వడ్లకే ఇస్తానని చెప్పేసి అదేదో గొప్ప తీర్మానం చేసినట్టు క్యాబినెట్లో నేను చెప్పారు. కాబట్టి నువ్వు ఏమీ ఇవ్వవు, రైతులను మోసం చేయడం ప్రజలను మోసం చేయడం తప్ప రుణమాఫీ మీద మోసం చేసినావు, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నావు, అది సాధ్యం కాదు. కానీ నువ్వు తప్పనిసరిగా చేయాలి. అదేవిధంగా రైతు బంధు అందరికి ఇస్తా అన్నావు పదిహేను వేలు, అది కూడా ఇలా మొన్నటిదే ఇయ్యలేదు, అందరికీ ఇవ్వాలి. మూడోది వడ్లకు ఐదు వందల రూపాయలు ఇస్తానని వానాకాలంలో ఇయ్యలే, యాసంగిలో ఇయ్యలే, వచ్చే వానాకాలం కొద్ది మందికి ఇస్తా అని చెప్పి చెప్తున్నావు. నువ్వు కొంటే నువ్వు తీసుకోవడానికి అక్కడ ఎవరు కూడా రైతులు వాళ్ళ దగ్గర ఉండే, నువ్వు ఇచ్చే ఐదు వందల కంటే ఎక్కువ కూడా సన్న వడ్లకు వస్తాయి. ఈ విధంగా మోసం చేస్తున్నారు కాబట్టి రైతాంగానికి మొత్తం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన రైతాంగాన్ని ఇవాళ ఆరు నెలల్లోనే మొత్తం ఆరు పైసలు ఇవ్వకుండా, రైతు బంధు ఇవ్వకుండా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వకుండా ఇవాళ మనకి ఇచ్చే దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తానని చెప్పేసి నమ్మబలికి మళ్ళా అబద్ధం మాట్లాడుతూ ఇవ్వనని చెప్పిండు. కాబట్టి రైతాంగం మొత్తం కూడా ఇవాళ ఒక ఎలక్షన్ అయిపోయింది, ఆశీర్వదించిండు. రెండో ఎలక్షన్లో మళ్ళా నమ్మబలికిండు. మళ్ళా ఇవాళ ఒక మన గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ వస్తుంటే ఇవాళ అబద్ధాలు చెప్తున్నాడు. కాబట్టి రైతాంగం ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో రైతాంగంలో, ఆ రైతాంగం మొత్తం కూడా ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాల్సిన అవసరం ఉన్నది, బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతాంగం యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచన వాళ్ళు ఖచ్చితంగా గమనించాలి. రైతులకు నష్టం చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే రైతాంగ పిల్లలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడిస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది, మనకు రైతు బంధు పెరుగుతుంది, మనకు రైతు రుణమాఫీ వస్తుంది, మనకు మళ్ళా దొడ్డు వడ్లకు కూడా రావాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రెండవ అంశం, గ్రాడ్యుయేట్లకు సంబంధించి కూడా వాళ్ళు చాలా చెప్పారు, వాళ్ళ యొక్క డిక్లరేషన్లోనే చెప్పారు. వాళ్ళు చెప్పిన ఏది కూడా ఒక్కటి కూడా ఇవాళ వాళ్ళు చేసే పరిస్థితులు లేరు. మీ అందరికీ తెలుసు, ఇందులోనే ఇవాళ ఇక్కడ ఉన్న దాంట్లో ఎక్కడెక్కడ ఏ డిక్లరేషన్స్ ఉన్నాయి, ఆ డిక్లరేషన్లో వాళ్ళు ఏం చెప్పారు, యూత్ డిక్లరేషన్ చెప్పేసి వాళ్ళు కూడా ఇచ్చారు. రెండు లక్షలు మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. రెండు లక్షల గురించి రెండు అడుగులు కూడా వేయలే, ఒక్క అడుగు కూడా వేయలే.
ప్రియాంక గాంధీ చెప్పిండు, రాహుల్ గాంధీ చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి చెప్పిండ్రు. ఇవాళ ఏమంటున్నాడు, మేము ఇవ్వట్లేదు, ఇవ్వము అని చెప్పేసి అన్నామని చెప్పేసి భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ ఆ అసెంబ్లీ సాక్షిగా అబద్ధం చెప్పాడు. ఇవాళ పట్టభద్రులందరూ కూడా దయచేసి ఆలోచించాలి. నాలుగు వేల రుణం నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వెనకడుగేశారు. ఇవాళ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పేసి ఇప్పటివరకు ప్రకటించలే. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో ప్రకటిస్తా అని చెప్పి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి వేయలే. ఈ విధంగా యువజనులను, నిరుద్యోగులను మోసం చేసిన ఇవాళ వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలి. ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నా. చర్యలకు సన్న ఓట్ల పేరు మీద మోసం చేసిన దానికి చెప్తూ దానికోసమే ఇవాళ ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఇరవై ఏడో తారీఖు ఉన్నది కాబట్టి అందులో మా అభ్యర్థి మంచి అభ్యర్థి, బిట్స్ పిలానీలో చదువుకొని గోల్డ్ మెడల్ సాధించి ఫేస్బుక్ లో వర్క్ చేసి సిటీ బ్యాంక్ లో వర్క్ చేసి దాన్ని వదిలిపెట్టి స్వచ్ఛమైన రాజకీయం చేస్తున్న అభ్యర్థి ఒకవైపు, యాభై ఆరు కేసులతో డెబ్బై రెండు రోజులు జైల్లో ఉండి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలను మోసం చేసి అనేక మందిని ఆత్మహత్యలకు పురికొల్పి మెడ మీద కత్తి పెట్టి పైసలు వసూలు చేసి ప్రతినిత్యం కూడా అందరినీ కూడా పీడించుక తింటున్న తీన్మార్ మల్లన్న మరొక వైపు. కాబట్టి స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తున్న రాకేష్ రెడ్డిని ఎన్నుకోవాల్సిందిగా పార్టీలకు అతీతంగా యువజనులను, గ్రాడ్యుయేట్లను నేను కోరుతున్నా. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లోకి ఇటువంటి వాళ్ళు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు వచ్చినట్లయితే అందరి కూడా చెడ్డ పేరే. ఇవాళ మరో నయీం లాగా తయారై మొత్తం సమాజానికి పట్టిన క్యాన్సర్ లాగా తయారవుతాడు. ఈ సమాజం కులిపోవడానికి ఇటువంటి మనుషులే కారణమవుతారు. కాబట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అసమర్థ పాలనకు వ్యతిరేకంగా ఓటేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి యొక్క క్రిమినల్ చరిత్రకు, బ్లాక్ మెయిలిజానికి వ్యతిరేకంగా ఓటేయాల్సిందిగా మా జనగామ గ్రాడ్యుయేట్లను, ఈ యొక్క ప్రాంత మూడు జిల్లాల గ్రాడ్యుయేట్లను కూడా నేను చేతులెత్తి ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.